నాలుగు వేదాలు: ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం మరియు అథర్వవేదం. వేదాల యొక్క సాహిత్యపరమైన అర్థం జ్ఞానం. ఇది ప్రాచీన సంస్కృత భాషలో వ్రాయబడింది, సమకాలీన సంస్కృత భాషకు భిన్నంగా. వేదాలు హిందూ మతం యొక్క పురాతన గ్రంథాలలో ఒకటి, వీటిని ఆర్యులు రచించారని నమ్ముతారు. సప్తసింధు నదులు సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సత్లుజ్ మరియు సరస్వతి, గంగా మరియు యమునా నది ప్రాంతం సమీపంలో నాలుగు వేదాలు కూర్చబడ్డాయి, ఎందుకంటే ఈ నాలుగు వేదాలలో ఈ నది పేర్లు చాలాసార్లు ప్రస్తావించబడ్డాయి. సప్తసింధు పేరు చాలాసార్లు ప్రస్తావించబడింది, అయితే గంగా మరియు యమున ఒకటి లేదా రెండుసార్లు ప్రస్తావించబడ్డాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వవేదం నాలుగు వేద గ్రంథాలు. ప్రతి వేద గ్రంథంలో నాలుగు ఉపవిభాగాలు ఉన్నాయి: సంహితలు మంత్రాలు మరియు దీవెనలను కలిగి ఉంటాయి, అరణ్యకాలు ఆచారాలు, త్యాగాలు, బ్రాహ్మణాలు వివిధ రకాల ఆచారాలు, త్యాగాలు మరియు ఉపనిషత్తులపై వ్యాఖ్యానాలను కలిగి ఉంటాయి. ధ్యానం, ఆధ్యాత్మిక జ్ఞానం మరియు తాత్విక వాదనల వచనాన్ని కలిగి ఉంటాయి. ఉపాసనలు అనే అదనపు వర్గంలో పూజ మరియు వేదాలు ఉన్నాయని కొంతమంది పండితులు నమ్ముతారు. వేదాలు శృతి అంటే వినబడేది, మరియు హిందువులు ఈ గ్రంథాలను మానవాతీత వ్యక్తులు కూర్చారని లేదా ధ్యానం తర్వాత ప్రాచీన ఋషులు విన్నారని మరియు విశ్వంలోని పవిత్ర శబ్దాలతో కూడి ఉన్నాయని భావిస్తారు. వేదాలు ఒక తరం నుండి మరొక తరానికి మౌఖికంగా ప్రసారం చేయబడిందని నమ్ముతారు. సింధులోయ నాగరికత తర్వాత క్రీస్తుపూర్వం 3500 నుండి క్రీస్తుపూర్వం 2500 మధ్య నాలుగు వేదాలు వ్రాయబడ్డాయని పండితులు విశ్వసిస్తున్నారు. నాలుగు వేదాలు శ్లోకాలు, ఆచారాలు, వేడుకలు, త్యాగాలు మొదలైన వాటిని కలిగి ఉంటాయి మరియు సమాజంలో వర్ణ ఆధారిత విభాగాలు ఉన్నాయని, కాని పుట్టుక ఆధారంగా కాకుండా వృత్తిపరమైన ప్రాతిపదికన ఉన్నాయని కూడా వివరిస్తాయి. వేదాలలో పురుషుడి శ్లోకం నుండి వర్ణ వ్యవస్థ ఉద్భవించిందని నమ్ముతారు. వేదాలలో ప్రస్తావించబడిన దేవతలు సాధారణంగా అగ్ని దేవుడు, అగ్ని, సూర్యుడు మరియు సావిత్రి, సూర్యుడు, ఉషా దేవత, ఉదయం, రుద్రదేవుడు, తుఫాను, ఇంద్రుడు, వర్షం మొదలైన సహజ లేదా విశ్వశక్తులపై ఆధారపడి ఉంటారు. ఋగ్వేదం. ఇది హిందూ మతం మరియు తత్వశాస్త్రం యొక్క పురాతన గ్రంథం. దీనిని మంత్ర పుస్తకం అని కూడా పిలుస్తారు. దీనిని 10 మండలాలుగా విభజించారు మరియు ప్రతి ఒక్కటి వివిధ దేవతల ఆరాధన కోసం 1028 శ్లోకాలను కలిగి ఉంది.
ఋగ్వేదాలలో వివరించబడిన వేద దేవుళ్ళు అంగి, ఇంద్రుడు, రుద్రుడు, విష్ణువు, వరుణుడు, ఉష మొదలైనవారు. ప్రసిద్ధ గాయత్రీ మంత్రం పురుష శుక్ల ప్రార్థన, ఇది ఋగ్వేదం నుండి వచ్చింది. ఋగ్వేదం వేద ప్రజల సామాజిక, రాజకీయ, మత, ఆర్థిక నేపథ్యానికి గొప్ప మూలం. సప్తఋషి లేదా గొప్ప ఏడుగురు ఋషులను ఋగ్వేదంలో అత్రి, వశిష్ఠ, విశ్వమిర, కణ్వ, గౌతమ, జమదగ్ని మరియు భరద్వాజ అనే పేర్లతో కూడా ప్రస్తావించారు. ఈ శ్లోకాలు ప్రధానంగా 33 దేవతలకు మరియు సోమదేవుడు, వాయువు ఆరాధన కోసం తయారుచేసిన మంత్రాల గొప్ప భాగాలలో ఒకదానికి అంకితం చేయబడ్డాయి. సామవేదం. ఈ వేదం యొక్క పరిచయ శ్లోకాలు ఋగ్వేదం నుండి తీసుకోబడ్డాయి, కానీ శ్లోకాల అమరికలు ఋగ్వేదానికి భిన్నంగా మరియు భిన్నంగా జపించబడ్డాయి. సామవేదం 1549 చరణాలను కలిగి ఉంది. సామవేద సంహితలో రెండు ప్రధాన భాగాలు ఉన్నాయి. మొదటిది నాలుగు శ్రావ్య సేకరణలు మరియు రెండవది మూడు శ్లోకాల పుస్తకాలు. భక్తి క్రమం మరింత అవరోహణ క్రమంలో మారుతుంది. సామవేదంలోని కొన్ని శ్లోకాలు ఋగ్వేదం నుండి పునరావృతమవుతాయి. సామవేదం యొక్క రెండు ప్రధాన మాంద్యాలు గౌతమ లేదా రణయనీయ మరియు జైమినీయంగా పిలువబడ్డాయి. యజుర్వేదం. వేదాలలో మంత్రాలు మరియు యజ్ఞం కోసం ఇచ్చే వివరణాత్మక ఆచారాల సంకలనం ఉంటాయి. యజ్ఞయాగంలో అగ్ని దేవునికి అర్పించే సమయంలో పూజారులు ఈ మంత్రాలను ఉచ్చరించారు. కురు రాజ్య పాలనలో యజుర్వేదం కూర్చబడిందని నమ్ముతారు. దీని సంహితలో ఋగ్వేదం యొక్క ప్రాథమిక శ్లోకాల ఆధారంగా 1875 శ్లోకాలు ఉన్నాయి. ఇది గద్య రూపంలో మొదటి గ్రంథం. నల్ల, కృష్ణ అని పిలువబడే యజుర్వేద వచనంలో రెండు ప్రధాన సమూహాలు ఉన్నాయి. అంతేకాకుండా తెల్లగా ఉన్నది శుక్ల బాల్క్లో అమర్చబడని పదార్థం ఉంటుంది మరియు తెలుపులో బాగా అమర్చబడిన పదార్థం ఉంటుంది. నల్ల యజుర్వేదం నుండి కథ, తైత్తిరీయ, కపిస్థలం, మైత్రాయణి మొదలైన నాలుగు ప్రధాన బ్రాహ్మణవాద పాఠశాలలు మనుగడలో ఉన్నాయి. అయితే తెల్ల యజుర్వేదం యొక్క రెండు పాఠశాలలు మాత్రమే కణ్వ మరియు మధ్యందినాలను దాటాయి. తరువాత యజుర్వేదం యొక్క కూర్చబడిన భాగం ఆచారాలను ప్రస్తావించలేదు, అయితే అది వివిధ రకాల హిందూ తత్వశాస్త్రాన్ని కలిగి ఉంది. అథర్వణ వేదం. నాలుగు వేదాలలో అతి చిన్న గ్రంథం జానపద సాహిత్యంలో వ్రాయబడిన మంత్ర మాయాజాలం. అథర్వణ వేదాన్ని బ్రాహ్మణవాదంలోని అథర్వణ శాఖ రచించిందని మరియు ఆ కాలంలోని మాయాజాలం, మంత్రం మరియు మంత్రాలను గ్రంథాలుగా సంకలనం చేసిందని నమ్ముతారు. ఇందులో 760 శ్లోకాలు ఉన్నాయి మరియు 160 శ్లోకాలలో ఋగ్వేదంతో ప్రామాణికమైనవి. అథర్వ వేదంలో ప్రస్తావించబడిన శ్లోకాలు గద్యాలై ఉన్నాయి, మరికొన్ని గద్య సాహిత్యంలో ఉన్నాయి.
ఈ వచనం యొక్క రెండు వెర్షన్లు పైపలద మరియు సౌనకియ అనే పేరుతో మనుగడలో ఉన్నాయి. అథర్వ వేదం వేద నాగరికత, ఆచారాలు, ఆచారాలు మరియు నమ్మకాలు, ఆకాంక్షలు మరియు దైనందిన జీవితంలో నిరాశలు మరియు పాలన గురించి సమాచారం యొక్క ప్రాథమిక వనరుగా పరిగణించబడుతుంది. వివాహం మరియు దహన సంస్కారాల ఆచారం ఈ వచనంలో వివరించబడింది.